ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, నీకు కావలసిన ఆనందాన్ని, నువ్వు పోగొట్టుకున్న సంతోషాన్ని తిరిగి నీకు అందిస్తాను తల్లి. నా మీద నమ్మకం ఉంటే పూర్తిగా వినుబిడ్డా. నిశ్చయంగా సంతోషంగా ఈరోజు నీకు గడుస్తుందమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకొక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావో తెలుస్తుందా అమ్మా? నీ మనసు ఎందుకు ఇంత అలజడిగా ఉందో తెలుసా బిడ్డా? అయితే చెబుతాను విను. ఇప్పటి వరకు జరగని విషయాల గురించి ఆలోచిస్తున్నావు. ఇప్పుడు జరిగేవి జరగబోయే దాని గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దమ్మా. ఇప్పుడు జరగలేదు, నాకసలు జరగదు అనే నీ నెమ్మదిని పోగొట్టుకుంటున్నావు తప్పితే నీ చుట్టూ జరిగే వాటిని నువ్వు చూడటం లేదు బిడ్డ, పట్టించుకోవటం కూడా లేదు. తల్లి, ఒక్కసారి నా కోసం ఎవ్వరూ లేరు, ఒక్కసారి నా కోసం ఎవ్వరూ ఏం చేయటం లేదు అని నువ్వు నిష్ఠూరపోతున్నావు కదా. నేనిప్పుడు చెప్పేది కొద్దిగా ఓపికగా వినుబిడ్డా. నీ చుట్టూ ఉన్న పువ్వులను చూస్తూ ఉన్నావు కదా. ఆ పువ్వులను చూస్తున్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉంది కదమ్మా. ఈ పువ్వులు నీ కోసం పూసాయి. ఈ రుచిగల పండ్లు అన్నింటినీ ఇదివరకు నువ్వు రుచి చూసి ఉన్నావు కదా. ఈ పువ్వులు, కాయలు, ఈ రుచిగల పండ్లన్నింటినీ కూడా ఇదివరకు నువ్వు రుచి చూసి ఉన్నావు. ఈ పువ్వులు, కాయలు అన్నీ నీ ఆనందం, ఆరోగ్యం కోసమే కదా. ఇవి అంతా నీ కళ్ళకు తెలియటం లేదా బిడ్డ? చెప్పు. ఎప్పుడైనా వీటి గురించి ఆలోచించావా? ఒక్కసారైనా జరిగే వాటిని గమనించి చూస్తేనే కదా తెలిసేది. జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తే నువ్వు ఎలా ప్రశాంతంగా ఉండగలవు చెప్పు. నువ్వు ఓడిపోతున్నా లేదా బాధపడుతున్నా ఇదంతా కూడా ఆపేసేయ్. నువ్వు ఓడిపోతున్నావని మాత్రమే ఆలోచిస్తున్నావు, కానీ ఎందుకు ఇలా జరుగుతుంది, అసలెందుకు నేను ఓడిపోతున్నానని ఒక్కసారైనా ఆలోచించావా? ఎందుకంటే ఈ లోకమంటే భయం నీకు. ఆ భయమే నీకు ఓడిపోయేలా చేస్తుంది. ఇది జరుగునా, జరుగుతుందా లేదా అని భయపడుతూనే ఉంటావు. అలా అనుకుంటూ ఉంటే ఓటమి కాక ఇంకేం వస్తుంది చెప్పమ్మా.
అలా ఎన్నిసార్లు వాక్కు ఇచ్చినా సరే నన్ను నమ్మటం లేదు బిడ్డ నువ్వు. నీకు భయం కలిగినప్పుడల్లా ఆ భయంలో చెప్పు, నీకంటే శక్తి కలిగిన వారు బాబా ఎవరున్నారు అని నాకు ఎలాంటి భయం లేదని చెప్పు బిడ్డ. నేనెప్పుడూ చెప్పేదే చెప్తున్నాను. భయం, దిగులు అనేవి నీకు ఉండకూడదు. ఇవన్నీ నీకు నీ ఎదుగుదలకు అడ్డంకులుగా వస్తాయి తల్లి. భయం ఎక్కువైతే ప్రశాంతత పోతుంది. ప్రశాంతత పోతే పూర్తిగా సంతోషం పోతుంది. కాలం చాలా విలువైనదమ్మా. జరిగిపోయిన దాని గురించి ఆలోచించి ఆలోచించి కష్టంతో భయపడుతూ కాలాన్ని వృధా చేయకు బిడ్డ. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నువ్వు పోగొట్టుకున్న ప్రశాంతతను తిరిగి ఇస్తాను. ఆ తరుణం అతి త్వరలో వస్తుంది. వాటిని నువ్వు పోగొట్టుకుంటున్నది మళ్ళీ నీకు తిరిగి వస్తుంది బిడ్డ. బాబా మీద నమ్మకంతో ఉండు తల్లి. వాటికి కావలసిన పనులు నేను జరిపిస్తాను. బాబా మీద నమ్మకంతో ఉండు. నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నమ్మకం ఉంటే ఖచ్చితంగా మంచే జరుగుతుందమ్మా. నీ బాబా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నీ బాబా నీకు అండ ఉండగా నీకు భయమెందుకు చెప్పు. బాబా ఎప్పుడూ నీ వెంటే ఉంటాను. బాబా అని పిలిచిన వారికి నా చెయ్యి అందిస్తాను తల్లి. ఎంత దూరంలో ఉన్నా సరే నా చెయ్యిని నీకు ఆసరాగా అందిస్తాను. కాబట్టి ఎలాంటి దిగులు భయం లేకుండా ప్రశాంతంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.